హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Avideshyamala. Financial emergency టైంలో మనం ఎట్లా మేనేజ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. సో ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ అంటే సడన్గా మనకి జాబ్ పోవడం కానివ్వండి, ఇట్లాంటి సిచ్యువేషన్స్ కొన్ని వస్తాయి. సో అలాంటప్పుడు మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు సడన్గా దాన్ని తట్టుకోవడం అనేది చాలా కష్టం. ఎందుకంటే మంత్లీ ఈఎంఐస్ కానివ్వండి, ఎవ్రీడే మన నీడ్స్ కానివ్వండి, ఇంకా రకరకాలుగా మనకి ప్రతిరోజు డబ్బు అవసరమే కాబట్టి అవన్నీ కూడా మనం ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, దానికి ముందు నుంచే సిద్ధం చేసుకోవాలి. సో ఎవరు కూడా అట్లా మిడిల్లో అలా అవ్వాలని కోరుకోరు. బట్ కొన్ని కొన్నిసార్లు మనం అనుకోకుండా కూడా అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఒక్కళ్ళే ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, ఇద్దరు ఉద్యోగం చేస్తే పర్వాలా, బట్ ఒక్కళ్ళే అన్నప్పుడు ఇంకా ఆ ప్రాబ్లం అనేది కొంచెం ఎక్కువ అయింది మనకి. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఒక మేనేజ్మెంట్ ప్రకారంగా మేనేజ్ చేసుకుంటే ఒక 6 మంత్స్ వరకు మనకి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు ఈ ఆర్థిక ప్రణాళిక వేసుకుంటే. బట్ 6 మంత్స్ కాకపోయినా అట్లీస్ట్ ఒక 4 మంత్స్కి మనం మేనేజ్ చేసుకోగలిగినట్టయినా సరే మనం అట్లా డబ్బుని ఉంచుకోవాలి. లేకపోతే కనుక మనం అనుకుంటున్నట్టుగానే మన దగ్గర సేవింగ్స్ కానీ ఏమీ లేవు అంటే మనం ఇమీడియట్గా అప్పుకి పరిగెత్తాల్సి వచ్చిద్ది. సో అలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ముందు నుంచి కూడా మనకు ఒక ప్లానింగ్ అనేది కంపల్సరిగా ఉండాల్సిందే. దీనికి సంబంధించి ఏ విధంగా మనం అంత అమౌంట్ని ఎట్లా సేవ్ చేసుకోవాలి అనేది కూడా చూద్దామండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మంత్లీ శాలరీ ఎంతైనా కానీ దానికి మినిమం 6 టైమ్స్ అంటాం. సో మినిమం 6 టైమ్స్ అంటారు కానీ సో అంత అమౌంట్ ఉంచడం కూడా కష్టమే కాబట్టి ఒక 4 or 5 times అయితే ట్రై చేయండి. అంతకు మించి చేసుకున్నా పర్వాలా. సో మనకి మంత్లీ 50,000 అయితే కనుక 6 మంత్స్ అంటే 3 lakhs. అలా కాకుండా మనకి మంత్లీ 20,000 అయితే 1,20,000. సో దీన్ని బట్టి మనమే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవాలి. సో దాన్ని ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఒక 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు కానీ టైం తీసుకోండి. అప్పటి నుంచి టైం తీసుకొని సో 50,000 మన శాలరీ అయితే కనుక ఎవ్రీ మంత్ ఒక 5,000, 20,000 అయితే కనుక ఎవ్రీ మంత్ ఒక 2,000. సో దీన్ని ఒక పర్టికులర్ సేవింగ్ మెథడ్లో ఎవ్రీ మంత్ కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి ఒక 2 years పాటు, 3 years పాటు. సో ఆ విధంగా చేసాము అంటే కనుక మనం ఒక 2 or 3 years మనం అనుకున్న గోల్ అనేది మనం రీచ్ అవుతాం. సో మనం అనుకున్న గోల్ అనేది రీచ్ అవుతాం. మళ్ళీ ఆ అమౌంట్ని కూడా మనం ఒక 3 lakhs ఉందనుకుందాం. ఆ 3 lakhsని కూడా మళ్ళీ మనం ఎఫ్డీలో కానీ ఇంకా టైమ్ డిపాజిట్స్లో కానీ వాటిల్లో వేసాము అంటే కనుక మళ్ళీ అప్పుడు ఏమైంది, మనకు అవసరమైనప్పుడు ఆ డబ్బు అనేది మన దగ్గర రాదు. సో ఆ 3 lakhsని మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా దాన్ని ఎప్పుడంటే మనకు అప్పుడు వచ్చేలాగా ఏదన్నా సోర్స్ ఉందా అని చూడండి, దాంట్లో ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయండి.
ఇక అవన్నీ లేని పక్షంలో కనుక మన రెగ్యులర్ సేవింగ్ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉండిద్దో దానిలో ఉంచుకోండి. మనకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఏం రాదు. కాకపోతే మనకి ఎప్పుడైనా సరే మనీకి లిక్విడిటీ ఎక్కువగా ఉండాలి. అంటే మనకి ఎప్పుడంటే అప్పుడు మనకి అది రావాలి. మనం అదే టైం డిపాజిట్లో కానీ ఫిక్స్డ్ డిపాజిట్లో కానీ దాన్ని పెట్టామంటే కనుక మనకి అప్పటికప్పుడు ఆ అమౌంట్ అనేది రాదు. కాబట్టి సో ఈ విధంగా ప్లాన్ చేయండి. సో ఇట్లా కనుక ప్లాన్ చేసామంటే ఎట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే మనం ఒక 6 మంత్స్ వరకు నిలబడగలం. అలా లేకుండా ఉన్నాము అంటే ఏమైపోయింది, సో సడన్గా ఏదన్నా ఇది మనకు వచ్చే డబ్బులు ఎవ్రీ మంత్ మన నీడ్స్కే సరిపోతాయి, ఖర్చులు ఆ విధంగా పెరిగిపోతున్నాయి ఎవరికైనా సరే. బట్ ఎంత ఖర్చులు పెరిగినా కానివ్వండి, ఇందులో మాత్రం మనం ఎట్లాగైనా సరే దీన్ని సేవ్ చేసుకోవాలి. ఇప్పటి వరకు చేయలేదు, ఇప్పటి వరకు చేయకపోయినా ఇక్కడ నుంచి చేద్దాం. యాక్చువల్గా ఇప్పుడు చెప్తున్నాను, బట్ నాకు కూడా ఇంత ఇదైతే ఇప్పటి వరకు నేను చేయలేదు. ఇక్కడ నుంచి నేను కూడా దీన్ని కూడా ఒక స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్ వస్తుందనేది అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఇట్లాంటిది ఒకటి పెట్టుకుంటే ఇబ్బంది లేకుండా మనకి గడిచిపోతుంది. ఆ 6 మంత్స్ ఎంతో టైంలో మళ్ళీ మనకు కావాలంటే వేరే జాబ్ చూసుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ప్లానింగ్ అయితే ప్రతి ఒక్కళ్ళు చేసుకోండి. మనం అమౌంట్కి ఇబ్బంది పడకూడదు, అప్పు తీసుకోవటానికి వెళ్ళకూడదు అని చెప్పేసి నా ఉద్దేశం. ఈ విధంగా అయితే చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మీకోసం మరిన్ని గోల్డ్ సేవింగ్ ఐడియాస్ కానివ్వండి, money saving ఐడియాస్ కానివ్వండి, మనీ మోటివేషనల్ వీడియోస్ కానివ్వండి, ఇవన్నీ మన ఛానల్లో ఉంటాయి. సో ఖచ్చితంగా కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి పాత వీడియోలు కూడా చూడండి, బాగున్నాయి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching.